Telugu star heroine Samantha తాజాగా తన విడాకులపై మరోసారి స్పందించారు. నా జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాను. నేను విడాకులు తీసుకున్నప్పుడు కొంతమంది సంబరాలు చేసుకున్నారు. నా భవిష్యత్తు గురించి తీర్పులిచ్చారు. కానీ ఇప్పుడు వారిని పట్టించుకోను. నా దారిని నేను చూసుకుంటాను అంటూ సమంత చెప్పిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ప్రస్తుతం సమంత నిర్మాతగా స్థాపించిన ట్రలాలా మూవింగ్ పిక్చర్స్ ద్వారా శుభం చిత్రంతో విజయం సాధించారు. ఇక మా ఇంటి బంగారం, అలాగే రక్త బ్రహ్మాండ్, the bloody Kingdom వంటి ప్రాజెక్ట్స్లో నటిస్తూ తిరిగి యాక్టివ్ అవుతున్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న సమంత దక్షిణాది చిత్రరంగంలో అత్యంత ప్రజాదరణ పొందిన నటిగాను గుర్తింపు పొందారు. ఏం మాయ చేసావే సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి అతి తక్కువ టైంలోనే స్టార్డమ్ అందుకున్నారు. బృందావనం, ఈగ, అత్తారింటికి దారేది, రంగస్థలం, ఇంకా మజిలీ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలతో అగ్రనటిగా నిలిచారు. కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే నటుడు అక్కినేని వారసుడైన నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారి జంటను అభిమానులు ఎంతో ముద్దుగా చై శామ్ అని పిలుస్తూ సందడి చేసేవారు. అయితే కేవలం నాలుగేళ్లకే వీరు విడాకులు తీసుకోవడం అభిమానుల్ని అలాగే సినీ వర్గాల్ని షాక్కి గురిచేసింది. విడాకుల తర్వాత సమంత తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నప్పటికీ ధైర్యంగా ముందుకు సాగారు. ఒక దశలో ఆమెకు మయోసైటిస్ అనే వ్యాధి రావడంతో కోలుకోవడానికి చాలా కష్టపడ్డారు. విదేశాల్లో చికిత్స తీసుకున్న సమంత ఆ వ్యాధిని జయించి తిరిగి జీవితాన్ని సానుకూలంగా మార్చుకున్నారు. తాజా ఇంటర్వ్యూలో తన మనసులోని మాటల్ని అలాగే విడాకుల సమయంలో తాను ఎదుర్కొన్న ప్రతికూల పరిస్థితుల గురించి చెప్తూ భావోద్వేగానికి గురయ్యారు. నా జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాను. నన్ను ద్వేషించే వాళ్ళు నా పరిస్థితిని చూసి నవ్వుకున్నారు. ముఖ్యంగా నేను విడాకులు తీసుకుంటున్నప్పుడు వారు సంబరాలు చేసుకున్నారు. నా జీవితంపై వారే తీర్పు చెప్పేశారు. కానీ ఇప్పుడు నేను ఎవరిని పట్టించుకోకుండా నా పని నేను చేసుకుంటున్నాను. నా ధైర్యమే నాకు బలం ఇస్తుంది అని సమంత చెప్పుకొచ్చారు. ఆమె ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా ఫ్యాన్స్ ఆమె కాన్ఫిడెన్స్ ని కొనియాడుతున్నారు. సమంత నిజమైన ఫైటర్, ఇంకా ఆమెనెవరూ ఆపలేరు. ఆమెను తొక్కేయాలని చూసిన వాళ్ళందరికీ ఇదే సమాధానం అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇదే సమయంలో కొంతమంది యాంటీ ఫ్యాన్స్ సమంత వ్యక్తిగత జీవితం ఇంకా రూమర్స్ పై కామెంట్స్ చేస్తున్నారు. అయితే సమంత ఈ కామెంట్స్ ఎవరిని ఉద్దేశించి చేసిందని ఆలోచిస్తున్నారు. సమంత విడాకులు తీసుకుంటే అంత సంబరం ఎవరికా అని ఆరా తీస్తున్నారు. మరోవైపు సమంత తెలుగువారైన హిందీ దర్శక నిర్మాత రాజ్ నిడుమోరుతో ఇటీవల సన్నిహితంగా ఉంటున్నారు. ఎక్కడ చూసినా వారిద్దరే చట్టాపట్టాలేసుకుని కనిపిస్తున్నారు. ఇటీవల దీపావళి వేడుకల్లోనూ వీరిద్దరూ సందడి చేశారు. దీంతో సమంత ఇంకా రాజ్ ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారన్న ప్రచారం జరుగుతుంది. ఈ రూమర్స్ పై సమంత స్పందించడం లేదు.